హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా అబ్బాయి కోసం mango dry fruit milk shake చేస్తున్నాను. పిల్లలు ఉదయం నుంచి చదువుతూనే ఉంటారు కదా, కాలేజెస్కి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా చాలా టైర్డ్ అయ్యి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అట్లా ఇవ్వకుండా ఇలా స్మూతీ లాగా ఏదో ఒకటి ఇచ్చామంటే వాళ్ళు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. నేనేందంటే మా పిల్లలు వెళ్ళేప్పుడే ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అంటే అప్పుడు హడావిడిగా ఏం తినరు కదా, అందుకని నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేకపోతే కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఇస్తూ ఉంటాను. ఎంతో యాక్టివ్గా ఎనర్జీగా ఉండాలంటే రెండు రోజులకు ఒకసారి ఇట్లాగా జ్యూసెస్ ఇచ్చామంటే బాగుంటుంది. తర్వాత నేను బాదాం తీసుకున్నాను. ఉత్త బాదాం అంటే పిల్లలు తాగేదానికి కూడా అంత ఇంట్రెస్ట్గా పెట్టరు కదా. ఇప్పుడు మ్యాంగోస్ ఎక్కువగా ఉంటున్నాయి, అందుకని మ్యాంగోస్తో కలిపి చేస్తున్నాను. ఇట్లా ఒక నైట్ అంతా నానబెట్టేసుకున్నాను బాదంని. అవన్నీ పీల్ చేసేసి మామిడి ముక్కలు పైన లేయర్ అంతా తీసేసి ముక్కలుగా చేసేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని నేను కట్ చేసి పెట్టేసుకున్న మ్యాంగోస్ వేసేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేస్తున్నాను. తర్వాత తగినన్ని పాలు వేసాను. నేను ఒక గ్లాస్ పాలు వేసాను. మిల్క్ షేక్ లాగా బాగుంటుంది. ఏంటంటే డ్రై ఫ్రూట్స్తో ఈ మిల్క్ షేక్ బాగుంటుంది. మ్యాంగో వేసాం కదా, ఇంకా సూపర్గా ఉంటుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు షుగర్ వేస్తున్నాను. హనీ ఉంటే హనీ అయినా వేసుకోవచ్చండి. ఇంతకుముందు మాకు హనీ చెట్టు నుంచి తీసింది ఉంటే అవి వేస్తూ ఉండేదాన్ని. ఇంకా మరీ చప్పగా తాగలేరు కదా అనేసి నేను కొంచెం షుగర్ వేసాను. ఇట్లాగా బాగా మెత్తగా స్మూతీలాగా బాగా చేసామంటే తొందరగా తాగేస్తారు. తర్వాత ఏమో ఒక గ్లాస్ తీసేసుకొని సర్వ్ చేసి ఇచ్చేసేయడమే. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఒక గ్లాస్ ఇచ్చామంటే వాళ్ళు ఎంతో యాక్టివ్గా ఉంటారు, మంచి తెలివితేటలు పెరుగుతాయి. తర్వాత ఏంటంటే వాళ్ళు చదువుకున్నది కూడా మర్చిపోకుండా మైండ్లో బాగుంటుంది. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా ఇస్తూ ఉండేదాన్ని నేను. తర్వాత ఏమో ఎంతో టేస్టీ అయిన mango dry fruits milk shakes ready అయిపోయిందండి. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పిల్లలకే కదండి, ఇంట్లో ఉండే వాళ్ళందరికీ సాయంత్రం టీ కాఫీ అలా తాగకుండా ఇలా జ్యూసెస్ రూపంలో తాగామంటే ఎంతో హెల్తీగా ఉంటాము, చాలా యాక్టివ్గా ఉంటాము. అందరూ కూడా లేడీస్ మనం పిల్లలకి ఇచ్చేసి మనం గమనుంటున్నాం కదా, అట్లా కాకుండా ప్రతిరోజు ఇలా ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకొని తాగితే ఎంతో హెల్తీగా ఉంటారు.